అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. యోగి వేమన పద్యములు తాత్పర్యము Part two nought four. మనల్ని ప్రగతిపథంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి మూడు పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. Vemana Padyalu six nought seven. ఉక్కు శుద్ధి జేసియుంచి తినెడువాడు యుక్కు దిటవువలెనే యుండు జగతి నుక్కు చూర్ణము దిను టొప్పగు కల్పంబు విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యము ఉక్కు ముక్కలా ముక్క ఉక్కు ముక్కల వలె ఉండాలంటే ఉక్కు చూర్ణము ఆరగించాలి. Vemana Padyalu six nought eight. ఉక్కు సుధగ జేసియుంచి తినెడివారు ఉక్కు తానుగూడి యుండు జగతి ఉక్కు సున్నము దిన యొక్కడి కల్పంబు విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యము ఉక్కు సున్నం కలిపి ఆరగించినచో వాడు శాశ్వతుడిగా పిలువబడుచున్నాడు. Vemana Padyalu six nought nine. ఉచ్చకు త్రోవగు తావున ద్రచ్చంగా జగము పుట్టె దాతల నాడే హెచ్చగు కులంజుండెవ్వడు మచ్చిక మది రోయువాడే మాన్యుడు వేమ. తాత్పర్యము మూత్ర విసర్జన ప్రదేశముననే ఈ జగము పుట్టి పెరిగి నశించుచున్నది. అందుచేత ఇందులో ఏ కులము గొప్పది అని ఎట్లు చెప్పగలము? కామ వికారం లేనివాడే గొప్పవాడు. To be continued. Thank you for watching and your support. Survey జన సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. శివార్పణం.